Welcome to our channel Daily Tollywood Dose. టాలీవుడ్లో జరిగే కొత్త న్యూస్ కోసం మా ఛానల్కి విజిట్ చేసి అప్డేట్స్ తెలుసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి న్యూస్లో విజయవంతమైన దసరా తర్వాత కథానాయకుడు నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైన విషయం తెలిసిందే. ది ప్యారడైజ్ అంటూ విభిన్న కథతో రానున్నారు. తాజాగా ఈ సినిమాలో నాని పేరును ప్రకటిస్తూ ఫస్ట్లుకు మేకర్స్ విడుదల చేశారు. ఇందులో నాని డిఫరెంట్ లుక్లో కనిపించి ఫ్యాన్స్ను ఆకట్టుకున్నారు. ఇందులో ఆయన జడల్ పాత్రలో కనిపించనున్నట్లు వెల్లడించారు. ఇది ఒక అల్లికగా ప్రారంభమై విప్లవంగా ముగిసింది అని పేర్కొన్నారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున ఈ సినిమా ప్రేక్షకులను పలకరించనుంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీతో పాటు మొత్తం ఎనిమిది భాషల్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. గతంలో దర్శకుడు ఈ సినిమాలో నాని లుక్ గురించి స్పష్టతనిచ్చిన విషయం తెలిసిందే. నాని జడల వెనక నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ భావోద్వేగం దాగి ఉంది. నా చిన్నతనంలో మా అమ్మ నాకు అలానే జడలు వేసేది. ఐదో తరగతి వరకు జుట్టు అల్లి స్కూల్కు పంపేది. ఈ లుక్ సినిమా కథకు ఎలా కనెక్ట్ అవుతుందని మాత్రం ఇప్పుడే చెప్పను అని అన్నారు. తిరుగుబాటు నాయకత్వంతో పాటు తల్లీకొడుకుల అనుబంధం కథకు కీలకంగా నిలవనున్నట్లు ఇప్పటివరకు విడుదలైన ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది.